అండ్ ఈ పంపుడు హైడ్రో స్టోరేజ్ వల్ల అంటే ఏ కైండ్ ఆఫ్ లొకేషన్స్ని సెలెక్ట్ చేసుకోవడానికి వీలవుతుంది ఎస్పెషల్లీ తెలుగు స్టేట్స్లో ఏ కైండ్ ఆఫ్ లొకేషన్స్ వీటికి సూట్ అవుతాయి బేసికలీ పంపుడు హైడ్రో స్టోరేజ్ అంటే ఏంటంటే వీ విల్ హ్యావ్ టూ రిజర్వాయర్స్ సో ఒకటి మనకి ఇట్లా కొండపైన ఉంటుంది ఒకటి కింద ఉంటుంది సో డే టైంలో వాటర్ మనం లోవర్ రిజర్వాయర్ నుంచి అప్పర్ రిజర్వాయర్కు మనమే పంప్ చేస్తాం బై యూజింగ్ సర్ప్లస్ సోలార్ ఎనర్జీ సో ఈ విధంగా డే టైం లో మనము సర్ప్లస్ సోలార్ ఎనర్జీ జనరేట్ చేసి సో వి విల్ యూస్ సమ్ సమ్ ఎనర్జీ ఫర్ రూటీన్ కన్జంప్షన్ రిమైనింగ్ సర్ప్లస్ ఎనర్జీ వి ఫర్ పంపింగ్ వాటర్ ఫ్రమ్ లో అప్పర్ అంటే సోలార్ ఎనర్జీ దగ్గర మనం సోలార్ ఎనర్జీ త్రూ ఫస్ట్ డెవల ఎనర్జీ చేస్తాం దాన్ని పంప్ చేయడానికి యూస్ చేస్తాం వాటర్ మనం స్టోరేజ్ లో విల్ బి రిజర్వాయర్స్ వన్ ఆన్ ద ఎలివేటెడ్ ప్లేస్ వన్ ఇస్ ఆన్ ద లోవర్ లెవెల్ టూ డిఫరెంట్ ఎలివేషన్ సో మనం లోవర్ రిజర్వాయర్ ఫస్ట్ ఫిల్ చేస్తాం బై రెయిన్ వాటర్ బై నియర్ బై రిజర్వాయర్స్ నుంచి ఫస్ట్ విల్ ఫిల్ లోవర్ రిజర్వాయర్ సో చేసిన తర్వాత దెన్ మనం డే టైంలో వచ్చిన సర్ప్లస్ సోలార్ అనేది ఉపయోగించి వీళ్ళు ద వాటర్ ఫ్రమ్ లోవర్ టు అప్పర్ రిజర్వాయర్ ఆ విధంగా డే టైమ్ అంతా మనం వాటర్ లోవర్ టు అప్పర్ రిజర్వాయర్ పంప్ చేసి అప్పర్ రిజర్వాయర్లో మనం ఫిల్ చేస్తాం అంటే బోత్ అప్పర్క్ లోవర్ ఎలివేషన్ డిఫరెన్స్ కెన్ బి హండ్రెడ్ మీటర్స్ నుంచి ఇట్ కెన్ బి టూ హండ్రెడ్ మీటర్ త్రీ హండ్రెడ్ మీటర్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఎంత ఎలివేషన్ డిఫరెన్స్ ఎక్కువ ఉంటే అంత ఎఫిషియెంట్గా పవర్ ప్లాంట్ రన్ చేయొచ్చు దీస్ ద సింపుల్ కాన్సెప్ట్ మనం ఆఫ్టర్ సన్సెట్ యూల్ నాట్ గెట్ ఎనీ సోలార్ పవర్ బట్ యూ నీడ్ పవర్ ఫర్ రెగ్యులర్ కన్జంప్షన్ మామూలుగా మనకి ఈవినింగ్ సిక్స్ టు టెన్ ఈజ్ ద పీక్ పవర్ డిమాండ్ టైం బికాజ్ ఎందుకంటే ఎవరీబడీ స్టార్టెడ్ యూజింగ్ పవర్ మన హోమ్ లెవెల్ కానీ ఆఫీస్ లెవెల్ కానీ మిగతా చోట కానీ సో దట్స్ వై మనకు నార్మల్ డే టైం కంటే ఈవినింగ్ సిక్స్ టు టెన్ ఆ టైంలో అరౌండ్ ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంట్ మోర్ ఎనర్జీస్ రిక్వైర్డ్ ఓవరాల్గా ఫిఫ్ట్ టేక్ స్టేట్ గ్రిడ్ లెవెల్ సో ఆ టైంలో ఇఫ్ యూ వాంట్ సప్లై ఎనర్జీ సో దెన్ యూ కెన్ రిలీజ్ అ వాటర్ ఫ్రమ్ అప్పర్ రిజర్వాయర్ అండ్ దట్ వాటర్ యూ కెన్ బీ యూజ్డ్ ఫర్ పవర్ జనరేషన్ ఆ రిలీజ్ అయిన వాటర్ ఆఫ్టర్ పవర్ జనరేషన్ కెన్ బి స్టోర్డ్ అయిన ద లోవర్ రిజర్వాయర్ అగైన్ సేమ్ ప్రాసెస్ నెక్స్ట్ డే మళ్ళీ ఆఫ్టర్ సన్సెట్ ఆఫ్టర్ సన్ రైజ్ యూ స్టార్ట్ సోలార్ జనరేటింగ్ సోలార్ పవర్ ఆ సోలార్ పవర్ ఉపయోగించి మళ్ళీ పంపుతా వాటర్ టు అప్పర్ రిజర్వాయర్ సో దిస్ ప్రాసెస్ గోసాన్ ఎవ్రీ డే సో వన్స్ వాటర్ ఈజ్ స్టోర్డ్ ఇన్ ద అప్పర్ రిజర్వాయర్ అట్ ఎనీ పాయింట్ ఆఫ్ టైమ్ విత్ ఇన్ లెస్ దాన్ మినిట్ ఆర్ టూ త్రీ మినిట్స్ టైంలో ఇఫ్ యుంట్ జనరేట్ పవర్ యూ కెన్ స్టార్ట్ జనరేటింగ్ పవర్ దీస్ త్రూ దీస్ పంపుడ్ హెడ్రో స్టోరేజ్ ఇప్పుడు నాగార్జున సాగర్ దాంట్లో కూడా సేమ్ పంపుడు స్టోరేజ్ ఇదే నా కాన్సెప్ట్ నాగార్జున సాగర్ పవర్ ప్లాంట్ చేసేప్పుడు స్టార్టింగ్లో చేసినారు పంపు హైడ్రో స్టోరేజ్ కాన్సెప్ట్ డిజైన్ చేసినారు బట్ బికాస్ దెర్ వాజ్ నో రెన్యూ ద టైమ్ సో దెర్ వాజ్ నూన్ నెసటీ ఫర్ ఆపరేట్ ఇట్ అండ్ డే టు డే బేసిస్ వెన్ ఎవర్ గ్రిడ్ మేనేజ్మెంట్ కోసం ఎక్కడైనా అవసరం వచ్చే వాడారు బట్ నౌ బికాస్ ఆఫ్ మోర్ అండ్ మోర్ ఎన్నోపల్ ఎనర్జీ సోలార్ ఎనర్జీ విండో ఎనర్జీ సో విచ్ కెనాట్ బి కన్జూమ్డ్ అట్ దట్ టై ఇన్స్టెంట్ టైమ్ యూ వాంట్ స్టోర్ ఇట్ అండ్ యూజ్ ఇట్ ఫర్ లేటర్ నైట్ టైము అర్లీ మార్నింగ్ టైము దెన్ ద పంప్డైరీ స్టోరేజ్ కాన్సెప్ట్కి ఇంపార్టెన్స్ పెరిగింది సో ఇలాంటి లొకేషన్లు ఎక్కడైతే మనకు అండూలేషన్స్ ఎక్కువ ఉంటాయి కొండలు గుట్టలు ఎలివేషన్ డిఫరెన్స్ ఎక్కడ ఉంటుంది అక్కడ మనం ఇలాంటి వాటిని ప్లాన్ చేసుకోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే మేము ఎక్కువ మనకు మన రాయలసీమ రీజన్లో ఎస్పెషల్ కడప అనంతపూర్ రీజన్లో ఎక్కువ ప్లాన్ చేసాము కడపలో కూడా మనకు జమ్మల మడుగు తర్వాత కర్నూల్లో ఆవుకు ఆ రీజన్లు ఎక్కువ ఎందుకంటే బికాజ్ అక్కడ అండులేషన్ కొండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి సో మనకు వాటర్ రిసోర్సెస్ ఉన్నాయి బికాస్ ఆఫ్ రిజర్వాయర్స్ గండికోట రిజర్వాయర్ అట్లే ఆవుకు రిజర్వాయర్ అలా ఉన్నాయి వాటర్ రిజర్వాయర్స్ ఉన్నాయి వాటర్ సోర్స్ ఉంది అది వేల కొండల గుట్టలు ఉన్నాయి కాబట్టి మనకు ఎలివేషన్ డిఫరెన్స్ బాగా దొరుకుతుంది అట్లాగే మీరు అన్నది ఇప్పుడు మీరు పిన్నాపురంలో పంపుడేది డ్రెస్ సో మన బట్టి విక్రమంగా విజిట్ చేశారని చెప్పారు కదా అది కూడా బికాస్ ఆఫ్ దిస్ వాటర్ రిసోర్సెస్ అవైలబిలిటీ అండ్ ఆల్సో బికాస్ ఆఫ్ ఎలివేషన్ బికాస్ ఆఫ్ ద కొండలు మనకు ఎలివేషన్ డిఫరెన్స్ వల్ల చేస్తుంది ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి మనం ఒక నియర్లీ ట్వంటీ నైన్ లొకేషన్స్ పొటెన్షియల్ సైట్స్ ఐడెంటిఫై చేశాము ఐడెంటిఫై చేసి వాటికి మనం సర్వే చేసాం మొత్తం సర్వే చేస్తే వీ హ్యావ్ ప్రిపేర్డ్ కైండ్ ఆఫ్ టెక్నికల్ బులెటిన్ సో వీఆర్ కాలింగ్ ఇట్ హ్యాస్ అ టెక్నో కమర్షియల్ ఫీజిబిలిటీ రిపోర్ట్ సో వేర్ ఇన్ఫర్మేషన్ ఆఫ్ అబౌట్ దట్ ప్రాజెక్ట్ లొకేషన్ ఇట్ విల్ బి కంపైల్డ్ ఇట్ విల్ బి అవైలబుల్ ఫర్ డెవలపర్స్ సో దట్ దే కెన్ హ్యావ్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇన్ సింగిల్ సోర్స్ సో పంపుడ డెవలప్మెంట్ అనదర్ కీ ఇంపార్టెంట్ ఏంటంటే సో మేకింగ్ ఎ డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఈస్ వన్ ఆఫ్ ద వెరీ టెక్నికల్ ఆస్పెక్ట్ ఇట్ విల్ టేక్ మినిమమ్ త్రీ ఇయర్స్ టైం సో బికాస్ వీ హ్యావ్ టు టేక్ ఆల్ ద డేటా డేటా ఆఫ్ జియోఫిజికల్ జియోలాజికల్ ఇన్వెస్టిగేషన్ జియో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ అండ్ ఎన్విరాన్మెంటల్ డేటా అండ్ ఫ్లోరా ఆనా ఈ డేటా మొత్తం కలెక్ట్ చేసి దెన్ వీ హ్యావ్ టు డిజైన్ ద ప్రాజెక్టు అంటే ఎన్ని మట్లు వస్తుంది ఎంత తెలివేసను మనకు అక్కడ ప్రాజెక్టు రిజర్వేర్ కట్టాలంటే బండ్ కెపాసిటీ ఎంత ఉండాలి స్ట్రెంగ్త్ ఎంత ఉండాలి గేట్స్ ఎలా పెట్టాలి అండ్ వాటర్ ఇంటేక్ స్ట్రక్చర్ ఎలా ఉండాలి అవుట్ టేక్ పవర్ హౌస్ ఎక్కడ ఉండాలి ఈ టెక్నికల్ ఆస్పెక్ట్స్ అన్నీ మనం కంపైల్ చేసి ఇన్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు వై టు సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ ఇస్ అ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బాడీ అండ్ ఆల్సో సెంట్రల్ వాటర్ కమిషన్ అండ్ ఆల్సో జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అండ్ ఆల్సో మినిస్టర్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ పాలసీ ఇలాగా సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీస్ ఉంటాయి విచ్ విల్ అప్రూవ్ రెస్పెక్ట్ ఆస్పెక్ట్ను సో అప్రూవ్ చేసిన తర్వాత దెన్ దట్ విల్ బీ కాలేజ్ కంప్లీట్ డిపిఆర్ విత్ అప్రూవల్స్ ఆ డిపిఆర్ ఉన్న తర్వాత దెన్ యూ కెన్ గో ఫర్ కన్స్ట్రక్షన్ సో టోటల్ డిపిఆర్ యాక్టివిటీ చేయడం కోసం సో మినిమం టైం రిక్వైర్డ్ ఈజ్ అరౌండ్ త్రీ ఇయర్స్ సో ఈ త్రీ ఇయర్స్లో సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీస్ ఆల్ దీస్ వాట్ విచ్ చేసిన కోటెడ్ దే విల్ గో త్రూ ఆల్ ద టెక్నికల్ ఆస్పెక్ట్ దే విల్ అప్రూవ్ ద డిపిఆర్ సో అట్ ఎనీ స్టేజ్ దే ఫీల్ ప్రాజెక్ట్ ఈస్ నాట్ అవేబుల్ దే విల్ సే డ్రాప్ ద ప్రాజెక్ట్ సో ఇలాంటి ప్రాజెక్ట్ మేము ట్వంటీ నైన్ లొకేషన్స్ ఐడెంటిఫై చేసాము అరౌండ్ ట్వంటీ త్రీ ప్రాజెక్ట్స్ ప్రాజెక్ట్స్టార్టెడ్ మేకింగ్ డిపిఆర్స్ అండ్ అవుట్ ఆఫ్ విచ్ సమ్ ఆఫ్ ద ప్రాజెక్ట్స్ అలొకేటెడ్ డిఫరెంట్ డెవలపర్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఇఫ్ ఇప్పటికే అదానే గ్రీన్ ఎనర్జీ సో ప్రాజెక్ట్స్ వీ హ్ అలాటెడ్ ఇన్ అనంతపూర్ చిత్రవతి పంపడా విచ్ ఇస్ అండర్ కన్స్ట్రక్షన్ ఇట్ ఈస్ అండ్రెడ్ మెగా మెగావాట్ ప్రాజెక్ట్ అండ్ ఆల్సో దెర్ ఇస్ అనదర్ ప్రాజెక్ట్ ఇన్ గండికోట కడప డిస్టిక్ which is a 1000 megawatt uh, for which DPR has been completed and uh, it is also under construction. And uh, prior to this Pinnapuram project started a construction mm -hmm. well before these two projects and it is near commissioning. And uh, uh, selection of the location is uh, one very crucial aspect. Mm -hmm. After selection, then you have to take approvals from the state uh, different agencies. Mm -hmm. Like uh, revenue people have to do, allocate the land. Mm -hmm. Irrigation people have to allot the water because computer storage if you want to operate you need at least half TMC water mm. where you can uh, pump from low to upper reservoir again release from low, upper to lower reservoir generate power mm. So, these are all technical aspects which requires at least uh, 3 years uh, time period for making DPR mm. After DPR is uh, approved then it will take minimum 4 years for construction mm. So, in effect uh, if you want to say total life cycle is 7 years mm. from conceptualization to commissioning mm. 3 years for DPR అండ్ రఫ్లీ ఫోర్ ఇయర్స్ ఫర్ యువర్ కన్స్ట్రక్షన్ సో దిస్ ఈస్ ద టైమ్ పీరియడ్ అండ్ ఆల్సో క్యాపెక్స్ రిక్వైర్మెంట్ ఈస్ ఆల్సో హ్యూజ్ దట్స్ వై వైల్ ప్లానింగ్ ఇట్ సెల్ఫ్ డిపిఆర్ లెవెల్ ఇట్ సెల్ఫ్ యూ టు ప్లాన్ వెరీ మెటిక్యులస్లీ యూ టు సెలెక్ట్ ద సైట్ ఇన్ సచ్దర్ యువర్ ఎఫ్ సెన్ వి మోర్ బట్ మనకి తెలంగాణలో ఇంటిగ్రేటెడ్ పవర్ ప్రాజెక్ట్కి అంత స్కోప్ ఉంటుంది ఇప్పుడు మనం ఏపీలో చూసుకుంటే విండ్ ఉంటుంది ఇవన్నీ ఉంటాయి బట్ తెలంగాణలో ఎక్కువ విండ్ ప్లేసెస్ తక్కువ కదా యా దట్ ఈస్ రైట్ బట్ టు ఆపరేట్ పంపడే స్టోరేజ్ యూ నీ నాట్ ప్రొడ్యూస్ విండ్ అండ్ సోలార్ ఇన్ ద విసిని టీ పంప్లై స్టోరేజ్ బికాస్ ఆఫ్ అర్లీయర్ ఐసైడ్ నో వన్ నేషన్ వన్ గ్రిడ్ కన్సెప్ట్ సపోజ్ ఇఫ్ యూ ఆర్ గెటింగ్ సోలార్ పవర్ అట్ చీపర్ కాస్ట్ సమ్వేర్ అదర్ దెన్ తెలంగాణ ఆల్సో ఆర్ విండ్ పవర్ సమ్వేర్ యూ కెన్ హవ్ టైఅప్ విత్ దోస్ పవర్ జనరేటర్స్ అండ్ యూ కెన్ సెట్అప్ ఎ పంప్లై స్టోరేజ్ ప్లాంట్ హియర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ యూ కెన్ ఆపరేట్ ఇట్ ఓకే సో బికాస్ ఆఫ్ వన్ నేషన్ వన్ గ్రిడ్ కాన్సెప్ట్ అండ్ ఆల్సో దెర్ ఇస్ ఏఎస్టిఎస్ ఫ్రీ కన్సెప్ట్ ఇన్ ద సెన్స్ ఇంటర్స్టెట్ ట్రాన్స్మిషన్ ఇస్ ఫ్రీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్ ప్రొవైడింగ్ దిస్ ఫెసిలిటీ టు ఎంకరేజ్ అండ్ ప్రమోట్ రెన్యబుల్ ఎనర్జీ సో యూ కెన్ టైఅప్ ఫర్ సోలార్ పవర్ ఫ్రమ్ రాజస్థాన్ ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ యూ కెన్ టైప్ ఫర్ విండ్ పవర్ ఫ్రమ్ తమిళనాడు కర్ణాటక అండ్ దోస్ పవర్ యూ కెన్ ప్రొక్యూర్ అండ్ యూ కెన్ ఆపరేట్ హియర్ పంప్ స్టోరేజ్ అండ్ యూ కెన్ స్టోర్ ఎనర్జీ అండ్ సప్లై ఎట్ ద వెరీ స్టేబుల్ రేట్ త్రూ అవుట్ ద లైఫ్ సైకిల్ ఆఫ్ ద ప్రాజెక్ట్ అంటే జనరల్గా ఇప్పుడు పంపుడు పంపుడు ఎనర్జీ స్టోరేజ్ ప్రాజెక్ట్కి ఎంత ల్యాండ్ అనేది నీడ్ ఉంటుంది మినిమం నార్మల్గా పంపుడు స్టోరేజ్కి డిపెండింగ్ ఆన్ ద లొకేషన్ సో సమ్మీర్ ఎయిట్ హండ్రెడ్ ఎకర్స్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎకర్స్ ఆర్ మ్యాక్సిమం టూ థౌజండ్ ఎకర్స్ లోపలే నార్మల్గా సెవెన్ హండ్రెడ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎకర్స్ ఇంక్లూడింగ్ పవర్ హౌస్ రిజర్వాయర్స్ కాలనీ ఎవ్రీథింగ్ మచ్ ఈస్ ద నార్మల్ ఐడియల్ సఫిషియం అయితే నార్మల్గా ఇప్పుడు సపో వాటర్ బాడీ ఉన్న దగ్గర ఇది మనం పెట్టాల్సి పెట్టటానికి వీలు ఉంటుంది ఆ చుట్టూ ఉన్న ల్యాండ్స్ కూడా బాగా పంటలు పండుతాయి కదా వాటర్ ఉన్న దగ్గర నాట్ నెససరీ వాటర్ కంపల్సరీ వాటర్ ఉన్న దగ్గరే పెట్టాలని లేదు ప్రైమ్ థింగ్ ఈస్ వు విల్ సీ ద లొకేషన్స్ వేర్ వీ కెన్ క్రియేట్ రిజర్వాయర్ కొండపైన ఒకటి కొండ కింద ఒకటి అంటే ఎలివేషన్ డిఫరెన్స్ క్రియేట్ చేసి రిజర్వాయర్స్ క్రియేట్ చేయగడడానికి ఒక సూటబుల్ లొకేషన్ ఐడెంటిఫై చేస్తాం ఫస్ట్ వాటర్ అక్కడ ఉండాల్సిన పని లేదు ఓకే బికాస్ దీస్ వన్స్ యు ఆర్ ఫిల్లింగ్ ద లోవర్ రిజర్వాయర్ బై రైన్ వాటర్ నియర్ బై ఆర్ ఇన్ ద స్ట్రీమ్స్ అక్కడ లేకపోతే నియర్ బై ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ నుంచి కూడా పైప్ లైన్ ద్వారా వాటర్ తీసుకొని వచ్చి యూ కెన్ ఫిల్ రిజర్వాయర్స్ మేము సిమిలర్ ఇలాంటి ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్లో డిజైన్ చేశాము ఫర్ ఎగ్జాంపుల్ సింగరమాల పంపుడు స్టోరేజ్ ఇట్ ఈస్ థౌజండ్ మెగావాడ్ సింగరమల దగ్గర కొండ దగ్గర దిగజ్న వాటర్ సోర్స్ మేము యూ హ్యావ్ క్రియేటెడ్ టూ లోవర్ రిజర్వాయర్ వీ క్రియేట్ అప్పర్ రిజర్వాయర్ కాన్సెప్ట్ చేశాము డీపీ ఇనిషియేట్ చేసాము డీపర్ ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది సో దానికి వాటర్ ఆపరేట్ చేయాలంటే వాటర్ కావాలి కదా నియర్ బై మనకు ఎక్కడో ఇరిగేషన్ రిజర్వాయర్ ఉంది ఒకటి అక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అక్కడ నుంచి పైప్ లైన్ ద్వారా తీసుకొని వచ్చి వాటర్ ఫిల్ చేస్తాం ఫస్ట్ లోవర్ రిజర్వాయర్ ఒకసారి ఫిల్ చేసిన తర్వాత వాటర్ పైకి కిందకి తిరుగుతూ ఉంటుంది పంపింగ్ వల్ల ఇంకా వాటర్ ఎక్కడికి బయటికి వెళ్ళదు ఓన్లీ వాటర్ లాసెస్ లేదంటే ఆపరేషన్ లాస్ ఆర్ సీపేజ్ లాస్ ఈ రెండు మనకు యాన్యువల్గా ఎంతైతే ఉంటుందో అంత వాటర్ యాడ్ చేస్తుంటాం ఎవరి ఓన్లీ ఫస్ట్ టైం ఫిల్లింగ్ యూనిట్ ఫుల్ వాటర్ ఒకసారి ఫిల్ చేసిన తర్వాత ఇంకా వాటర్ బయటకు ఎక్కడికి వెళ్ళిపోదు ఎందుకంటే టూ ఆర్ రిజర్వాయర్స్ విచ్ ఆర్ బ్లాక్డ్ కంప్లీట్లీ వాటర్ కింద నుంచి పైప్ పంపి చేస్తాం పై నుంచి కిందకు వస్తుంది సో ఫస్ట్ టైం ఫిల్లింగ్ అప్పుడు ఇట్ టేక్స్ లాంగ్ టైమ్ వన్ అండ్ హాఫ్ ఇయర్ టూ ఇయర్స్ అంటే ఎవరి ఇయర్ ఎవరి ఇయర్ కొంచెం వాటాడిది తర్వాత మీకు ఓన్లీ ఎవాపరేషన్ లాస్ కాబట్టి ఓన్లీ యూ కెన్ యాడ్ వాట్ అవర్ ద లాస్ త్రూ సీపేజ్ లాస్ దాన్ని రిక్రూప్ చేస్తూ ఉంటాం కాబట్టి లొకేషన్ అనేది ఎక్కడైనా చూసుకోవచ్చు ఇట్ నాట్ బి వాటర్ రిసోర్స్ దగ్గర ఉండాలి మనం అంటే అటు ల్యాండ్ కాంపనెంట్ కూడా తక్కువ కాబట్టి సెవెన్ హండ్రెడ్ టు థౌజండ్ ట్వల్ హండ్రెడ్ ఎక్కర్స్ మ్యాక్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎక్కర్స్ మోస్ట్లీ ఇన్ ద ఫారెస్ట్ డ్రై అంటే వాటర్ జోన్లో ఏమి ఉండదు వాటర్ జోన్లో అనేవి లోవర్ రిజర్వాయర్ ఉంటుంది మనకు ఫర్ ఎగ్జాంపుల్ మాకు ఇప్పుడు అనంతపూర్లో మేము చేసిన దగ్గర చిత్రావతి రిజర్వాయర్ ఇస్ ది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రిజర్వాయర్ దాని పక్కన కొండ ఉంది పక్కనే సో కొండపైన ఒకటి వీహ్ క్రియేటెడ్ రిజర్వాయర్ సో అక్కడ మనకు ల్యాండ్ ఎక్కడ అగ్రికల్చర్ ల్యాండ్ ఎక్కడ వేస్ట్ అయిన సందర్భం లేదు ఎగ్జిస్టింగ్ ఆల్రెడీ లోవర్ రిజర్వాయర్ ఉంది అట్లాగే మనం కడప జిల్లాలో గండికోట తీసుకోండి సో గండికోట ఆల్రెడీ రిజర్వాయర్ ఇట్ ఈస్ ట్వంటీ సిక్స్ టీఎంసీ రిజర్వాయర్ గండికోట పక్కనే కొండ ఉంది విచ్ ఇస్ నాట్ యూజ్ ఫర్ ఎనీ పర్పస్ సో ఆ కొండ పైన వీహెవ్ క్రియేటెడ్ రిజర్వాయర్ అలాగే సిమిలర్ లొకేషన్స్ తెలంగాణ ఆల్సో కెన్ ఫైండ్ అవుట్ మెనీ లొకేషన్స్ సో వాటర్ అక్కడ ఉన్నా వాటర్ లేకపోయినా యూ కెన్ డిజైన్ దిస్ స్టోరేజ్ ప్లాంట్స్ అండ్ వీ కెన్ ప్లాన్ ఫర్ ఎగ్జిక్యూషన్